ఈ రాశి వారికి గ్రహబలం అనుకూలంగానే ఉంది. చంద్ర, రాహు, రవి గ్రహాల శుభ దృష్టి మీపై ఉండటం వల్ల అనుకూల ఫలితాలు కలుగుతాయి. ఈ వారం మీకు విశేష ధన లాభాలు కనిపిస్తాయి. విదేశీ ప్రయాణాలకు అనుకూలమైన వారం. విదేశీ విద్య కోసం ప్రయత్నించే వారికి వీసాల ప్రయత్నాలు అనుకూలంగా సాగుతాయి. నూతన వాహన సౌఖ్యం కనిపిస్తుంది. పిల్లల విషయంలో శుభవార్తలు వింటారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించండి. చేపట్టిన పనులు విజయవంతం అవుతాయి. ఎప్పటినుంచో ఇబ్బంది పెడుతున్న ఒక సమస్య పరిష్కారం అవుతుంది. వ్యాపారులకు ధన లాభాలు కనిపిస్తున్నాయి. ఎవరికీ హామీ సంతకాలు మాత్రం పెట్టవద్దు. విద్యార్థులకు చదువుపై శ్రద్ధ, ఏకాగ్రత పెరుగుతాయి. ఈ వారం మీరు శివారాధన, ఆంజనేయ స్వామికి ఆకుపూజలు, నిత్యం సుందరకాండ పారాయణం చేయటం వల్ల అనేక శుభాలు చూస్తారు. వృషభరాశి ఈ వారం గ్రహబలం అనుకూలంగా ఉంది. చంద్రబలం తోడవటం వల్ల మీకు మానసికంగా చాలా అనుకూలంగా ఉంటుంది. ఒత్తిళ్లు తగ్గుతాయి. కుటుంబంతో విందు వినోదాల్లో పాల్గొంటారు. నూతన పెట్టుబడులకు అనుకూలమైన వారం. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. సంఘంలో మీకు గౌరవం పెరుగుతుంది. నూతన అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. కోర్టు వ్యవహారాల్లో జయం మీదే. వ్యాపారులకు ధనం సమయానికి చేతికందుతుంది. రియల్ ఎస్టేట్లో పెట్టుబడులకు అనుకూలమైన వారం. మీ మాటకు గౌరవం పెరుగుతుంది. అమ్మవారే ఆరాధన, లక్ష్మీనరసింహస్వామి దర్శనం, నిత్య దీపారాధన మీకు శుభాలనిస్తుంది. మిథునరాశి వారం గ్రహబలం అంతగా అనుకూలంగా లేదు. పనుల్లో జాగ్రత్త అవసరం. మానసిక ఆందోళనలు ఎక్కువగా ఉంటాయి. అప్పుల బాధలు ఎక్కువగా ఉంటాయి. పాత అప్పులు తీర్చడానికి కొత్త అప్పులు చేస్తారు. ఉద్యోగులకు పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. అనవసర విషయాల్లో తల దూర్చవద్దు. ఆరోగ్యం విషయంలో తగినంత శ్రద్ధ అవసరం. వాహన డ్రైవింగుల్లో జాగ్రత్త అవసరం. వారం మధ్యలో కాస్త రిలీఫ్ దక్కినా వివాదాల్లోకి వెళ్లకుండా పనిపై దృష్టి పెట్టాల్సిన కాలం. వ్యాపారులకు శ్రమ ఒత్తిడి, లాభాలు తక్కువగా ఉంటాయి. అమ్మవారి ఆరాధన, మంగళవారం హనుమంతుడికి ఆకుపూజ మీకు ఇబ్బందులు తగ్గిస్తాయి. మానసిక ప్రశాంతను కలిగిస్తాయి. కర్కాటక రాశి ఈ వారం గ్రహగతులు మీకు అనుకూలంగా ఉండటం వల్ల పనుల్లో అనుకోని జయాలున్నాయి. అనేక మార్గాల్లో ధనలాభాలున్నాయి. అప్రయత్నంగా కలిసివస్తుంది. పూర్వీకుల ఆస్తి వివాదాలు పరిష్కారమయ్యే సూచనలున్నాయి. సహోదరులతో విభేదాలు తలెత్తకుండా జాగ్రత్త వహించండి. ఆరోగ్య సమస్యలు నెమ్మదిస్తాయి. ఉద్యోగపరంగా అనుకూలమైన కాలం. కుటుంబంలో అనోన్య వాతావరణం కనిపిస్తుంది. నూతన గృహాలు, భూములు కొనే అవకాశం, వివాహ ప్రయత్నాలు ఫలించే అవకాశం, అప్పులు తీర్చే అవకాశం ఉంది. వ్యాపారులకు డబ్బు రొటేషన్ బాగుంటుంది. శత్రు జయం కలుగుతుంది. విష్ణు సహస్రనామాలు నిత్యపారాయణ మీకు శుభాలనిస్తుంది.
ఈ వారం మీకు గ్రహబలం అనుకూలం. చంద్రబలం కూడా తోడయ్యింది. వృత్తి వ్యాపారాల్లో కలిసి వస్తుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగులకు ప్రమోషన్లకు, నూతన బాధ్యతలకు అనుకూలమైన కాలం. మీ మాటకు గౌరవం పెరుగుతుంది. సంతాన పురోగతి ఆనందాన్ని కలిగిస్తుంది. నూతన పెట్టుబడులు లాభిస్తాయి. స్టాక్స్పై పెట్టుబడుల్లో జాగ్రత్త అవసరం. పెద్దల దీవెనలతో చేసే పనులు అనుకూలిస్తాయి. సంతానం విషయంలో శుభవార్తలు వింటారు. కుటుంబంలో చిన్న చిన్న చిక్కులు, వాగ్వివాదాలు ఇబ్బంది పెడతాయి. బుధ గురువారాల్లో కొంచెం ఒత్తిడి కనిపిస్తుంది. సుందరకాండ పారాయణ, హనుమంతుడి ఆరాధన మీకు చెప్పుకోదగ్గ పరిహారం. ఆరాసి ఈ వారం మీకు గ్రహబలం అనుకూలంగానే ఉంది. ఈ వారం మీరు ఒక శుభవార్తను వింటారు. బంధుమిత్రుల సహకారంతో చేపట్టిన పనులు అనుకూలంగా సాగుతాయి. పెట్టుబడులకు అనుకూలం. ప్రైవేట్ ఉద్యోగులకు అనుకూలంగా ఉంది. టెక్నికల్ ఉద్యోగులకు మాత్రం సామాన్యంగా ఉంది. ప్రమోషన్లకు అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారులకు అనుకూలంగానే ఉన్నప్పటికీ శుక్ర శనివారాల్లో కొంచెం ఇబ్బందులు గోచరిస్తున్నాయి. ప్రయాణాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. వాగ్వివాదాలు జోలికి వెళ్లవద్దు. పిల్లల చదువులపై, స్నేహాలపై ఒక కన్ను వేసి ఉంచండి. నిత్యం హనుమాన్ చాలీసా పారాయణ చేయటం, మంగళవారం హనుమంతుడికి ఆకుపూజ చేయించడం మీకు అనుకూల ఫలితాలనిస్తుంది. ఆరాసి ఈ వారం మీకు గ్రహబలం అనుకూలంగా ఉంది. చేపట్టిన పనులు ఉత్సాహంగా సాగుతాయి. వ్యాపారులకు ధనలాభాలున్నాయి. గత వారం కంటే కూడా ఈ వారం మరింత శుభకరంగా ఉంటుంది. ఉత్సాహం వెల్లివిరుస్తుంది. పనుల్లో జయాలు మిమ్మల్ని మరింతగా ఆనందింపజేస్తాయి. వ్యాపారులకు డబ్బుకు లోటుండదు. పెట్టుబడులకు చాలా అనుకూలం. గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి ఇప్పుడు ఫలితాలు అందుకుంటారు. ఉద్యోగులు ఆఫీసుల్లో గౌరవాన్ని అందుకుంటారు. అధికారుల మెప్పు, వృద్ధి కనిపిస్తుంది. విద్యార్థులకు చాలా అనుకూలమైన వారం. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు, పోటీ పరీక్షల్లో విజయాలు కనిపిస్తాయి. వీసాల కోసం ప్రయత్నాలు కలిసి వస్తాయి. వారం ప్రారంభంలో కొంచెం ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. స్పెక్యులేషన్ల జోలికి వెళ్లవద్దు. అమ్మవారి నిత్యారాధన మీకు శుభాలనిస్తుంది. ఈ వారం మీకు గ్రహబలం పాక్షికంగా అనుకూలంగా ఉంది. పనుల్లో జయాలు కనిపిస్తున్నాయి, కానీ ఒత్తిడులుంటాయి. బంధుమిత్రుల నుండి సహాయ సహకారాలు కనిపిస్తున్నాయి. వారం ప్రారంభం కొంచెం అనుకూలంగా లేదు. బుధవారం నుండి అనుకూలతలు పెరుగుతాయి. ధనలాభాలున్నప్పటికీ ఖర్చుల్లో అదుపు అవసరం. శుక్రవారం మాత్రం రాహుకాలంలో అమ్మవారి గుడిలో దీపాన్ని పెట్టండి. ఆ రోజు మీకు ఒక ఇబ్బంది కనిపిస్తుంది. బయటపడతారు. విద్యార్థులకు చదువుపై శ్రద్ధ అవసరం. చెడు స్నేహాలకు దూరంగా ఉండండి. నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. నిత్యం అమ్మవారి ప్రార్థన చేయండి. మరిన్ని అనుకూలతలు కనిపిస్తాయి. ధనురాశి ఈ వారం మీకు గ్రహబలం చాలా అనుకూలంగా ఉంది. అయితే అర్ధాష్టమ శని ప్రభావం ఎక్కువగా ఉండటం వల్ల కుటుంబంలో కలతలు చెలరేగుతాయి. మనుషులు ఇలా ఉంటారా అని కనువిప్పు కలిగే సంఘటనలు జరుగుతాయి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మీ దగ్గర అప్పులు చేసిన వారి నుండి వసూళ్లు చేసుకోవడం మంచిది. వ్యాపారులకు మిశ్రమ కాలం. సోమ, మంగళవారాల్లో మీకు మానసిక ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. బుధవారం నుండి కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది.
మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోండి. అనవసర వాగ్వివాదాలకు వెళ్లవద్దు. మహామృత్యుంజయ మంత్రాన్ని పఠించండి. శివారాధన చేసుకోండి. చిక్కులు తగ్గుతాయి. ఈ వారం మీకు గ్రహబలం అనుకూలం. వ్యాపారులకు అనుకోని లాభాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. జీవిత భాగస్వామిపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. అనవసరమైన వాగ్వివాదాలు జోలికి పోవద్దు. కుటుంబంలో కలహ సూచన కనిపిస్తుంది. పిల్లల విషయంలో ప్రత్యేక శ్రద్ధ అవసరం. అనుకోని ఇబ్బందుల్లో చిక్కుకునే అవకాశాలు ఎక్కువున్నాయి. పెట్టుబడులకు అనుకూలం కాదు. శత్రువులతో జాగ్రత్త. ఖర్చులు అదుపులో పెట్టుకోండి. శివారాధన శుభాలనిస్తుంది. కుంభరాశి ఈ వారం గ్రహబలం కొంచెం అనుకూలంగానే ఉంది. కుటుంబంలో కొంచెం గందరగోళం కనిపిస్తుంది. ఆర్థికపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్త అవసరం, కానీ పెట్టుబడులకు అనుకూలమే. అప్పులు మాత్రం ఇవ్వవద్దు. ఆదాయం పర్వాలేదు. గురు శుక్రవారాల్లో అనుకూలత ఎక్కువగా ఉంది. ప్రైవేట్ ఉద్యోగులకు పనిపై శ్రద్ధ అవసరం. ఆఫీసు రాజకీయాల్లో అనవసరంగా తల దూర్చవద్దు. శివారాధన, హనుమాన్ చాలీసా నిత్యపారాయణ మీకు శుభాలనిస్తుంది. చిక్కులు తగ్గుతాయి. ఈ వారం గ్రహబలం అంతగా అనుకూలంగా లేదు. ఆర్థికంగా కొంచెం ఒడిదుడుకులు కనిపిస్తున్నాయి. సోమ మంగళవారాల్లో వృత్తిపరంగా అంతగా అనుకూలంగా లేదు. బుధవారం నుండి కొంచెం అనుకూలతలు పెరుగుతున్నాయి. ఒక్కసారే ఎదగాలనే అత్యాశ పనికిరాదు. స్పెక్యులేషన్లకు దూరంగా ఉండండి. దీర్ఘకాలిక పెట్టుబడులు లాభిస్తాయి. తొందరపాటు నిర్ణయాలకు కొంచెం దూరంగా ఉండండి. పెద్దల సలహాలు కలిసి వస్తాయి. విద్యార్థులు తమ చదువులపై శ్రద్ధ వహించవలసిన కాలం. వెంకటేశ్వరస్వామి ఆరాధన, బుధ శనివారాల్లో తులసి మాలను సమర్పించడం వల్ల అనుకూలతలు పెరుగుతాయి.